Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. మీకైతే ముందుగా అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా జరుపుకోండి. విమర్జనం అయ్యే వారికి ఇట్లా అందరూ హ్యాపీగా ఉండండి, అందరూ హ్యాపీగా చేసుకోండి. ఎవరు గొడవలలో కవిట్లలో మధ్యలో పోవద్దు, ఎందుకంటే వినాయక చవితి వచ్చిందంటే అదే భయం వేస్తుంది మాకైతే. ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇక్కడ మా మరిది వాళ్ళైతే కమిటీ హాల్ కాడ గణేష్ని పెట్టి, మా కమిటీ హాల్ కాడ మా గేట్ పక్కకే అయితే పిల్లలు వాళ్ళైతే ఆ వదినే పులిహోర చేసేవా దేవునికి అనేసి అన్నారు. సరే ప్రసాదానికి అని పులిహోర చేయమన్నారు. నేనైతే ఇక పులిహోరకైతే బియ్యం అయితే పెట్టేసిన. ఇక పులుసు అయితే ఇప్పుడే పెట్టా ఫ్రెండ్స్, పులుసు బాక్స్లో పెడుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఏమంటారు, పూజ అయ్యేటప్పుడైతే బ్లాగ్ తీస్తాము. ఓకేనా? అక్కడ గణేషుడి కాడికి అయితే గణేషుని దగ్గరికి వెళ్ళి గణేషుని చేస్తాము. చూడండి లాస్ట్ వరకు మా వీడియో చూడండి. ఇక పంతులు అయితే వచ్చిండంట, పులిహోర చేసేటప్పుడు లేట్ అయిపోయింది. ఇక అంతా అయితే కలుపుకుంటున్నా. పంతులు అయితే వచ్చిందంట. ఇలా ఫస్ట్ రోజు కదా, జల్దీ వచ్చిండు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే పూజ కాడికి అయితే వెళ్తాం మేమైతే. ఓకేనా? అక్కడికి వెళ్ళినాక మా గణేశుడు ఎట్లుండో మా కమిటీ గణేశుడు చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇక పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన పులిహోర ఇంకా గణేశుని దగ్గరికి అయితే తీసుకెళ్తున్నా. మామ అయితే పడుతుంది ఫ్రెండ్స్, ఇక పులిహోర తీసుకెళ్తున్నా.
లడ్డు వస్తున్నట్టుంది, లడ్డు తీసుకొని వస్తున్నట్టున్నారు.
ఇప్పుడే లడ్డు తీసుకొస్తారా
Hello, ring Basti Adarsh welfare youth association వారి ఆధ్వర్యంలో కమిటీ గణేష్ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవునా, బస్తీ పెద్దలందరూ కమిటీ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. కమిటీ మెంబర్స్ అందరూ పూజలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అందరు రావాలి, పూజ స్టార్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్? చూడండి, మా కమిటీ గణేషుని అయితే ఇక్కడ పెట్టారు అందరు కలిసి. ఇంకే
మిత్రం ప్రజాయత సహజం పురస్తాత్ ఆయోస్మగృహం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బల్మస్తు తేజ యజ్ఞోప
और चढ़े मेवा, हार चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा। सूर शाम शरण आए सफल की जिसे शांति भवतु।
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఎవరింటి గణపతి కాదు, ప్రతి ఇంటి కుటుంబ సభ్యులది గణపతి. ఇది కమిటీ అంటే ప్రతి ఇంటికి సంబంధించింది కాబట్టి ఈ పూజ రాత్రి 8 గంటలకు అవుతుంది. సాయంత్రం 8 గంటలకు పూజ జరుగుతుంది. కనుక మీరందరూ ఎవరు చెప్పినా చెప్పకుండా కంపల్సరీ పూజ కాడికి వచ్చేసి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మా గణేష్ దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా మరిది వాళ్ళు అయితే అందరు కలిసి ఇక కమిటీ వాళ్ళంతా కలిసి కమిటీ హాల్లో ఇట్లా గణేషుని అయితే కూర్చోబెట్టుకున్నారు. ఇందులో మా మరిది వాళ్ళు ఇట్లా అందరు కలిసి ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.